ప్రపంచంలో బంగారం ఎక్కువగా ఉత్పత్తి చేసే 5 దేశాల పేర్లు టాప్ 5లో చెప్పండి.
టాప్ 5. దక్షిణాఫ్రికా.
దక్షిణాఫ్రికా, okay, not in list. లిస్ట్లో లేదు.
China.
Very good. China top 1.
Top 1. Brazil.
Not in list.
USA.
USA, yes, top 5లో ఉంది.
Top 5. India.
India అయితే కనుక వాడుకల్లో నెంబర్ 2లో ఉంది కానీ ఉత్పత్తులు కాదు.
UAE.
Not in list.
China, USA, UAE లేదంట. Saudi Arabia.
No no.
Africa ఖండంలో ఉంటాయి. ఆఫ్రికా కంట్రీస్ ఏమి ఉంటాయా? మేబీ.
ఒక హింట్ ఇస్తాను మీకు. ఒక దేశం అంటే ఎక్కువ క్రికెట్లో బాగా ఫేమస్, కంటిన్యూస్లీ చాలాసార్లు విన్ అయిన దేశం అది.
Australia.
Very good. Australia top 3లో ఉంది.
టాప్ 3.
ఇంకా రెండే మిగిలాయి.
Brazil.
No, not in list. Hint ఇస్తాను, ఆర్తో స్టార్ట్ అయ్యే country.
6.
R R.
R, Russia.
Very good. Top second కూడా కవర్ అయింది. ఇప్పుడు టాప్ 4 మిగిలింది. ఇది మన ఆడియన్స్ని అడుగుదాం. చూస్తున్న ఆడియన్స్ మీరు చెప్పండి, మిగిలిన నాలుగో కంట్రీ ఏంటో. క్లూ కావాలంటే మీకు కూడా ఇస్తున్నా, అది సీతో స్టార్ట్ అవుతుంది. Good job.
Okay.